పూర్ణంధరాదేవదవ్యోదహనీతి ఏకదా బ్రహ్మణముభారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. భక్తాది బృందాది సలక్షణాయా సంపూర్ణకర్తే మహిషాధరాం శివః మంగీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాతాం శరణం ప్రపద్యే. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై.
ఈ దేశము హిందూ దేశము, ఈ దేశము నా సనాతన ధర్మం కోసం నిలబడది కాబట్టి ఈ సనాతన ధర్మం కోసం నిలబడ్డ ఈ భారతదేశం కోసం పనిచేస్తున్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కోసం మరొకసారి మనమందరము పనిచేసి ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా మనము ఓటు వేసి గెలిపించవలసిందిగా దేశ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, మహిళా బిల్లు కానీ, త్రిపుల్ తలాక్ కానీ, మళ్ళా ఎస్సీ వర్గీకరణ కానీ అనేక విషయాలలో తోటుపాటు లేకుండా దేశానికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలు కూడా ఆయన నిష్పాతంగా ప్రజలకు అవసరమైన బిల్లులను పాసు చేసుకుంటూ ప్రజలను మన్నన పొందుతుంటూ ఈ దేశానికి పనిచేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తికి మనము మనము ఆయనకు కృతజ్ఞతగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనం ఓటేసి అత్యధిక మెటా మెజారిటీతో ఈ తెలంగాణ నుంచి అత్యధిక ఓటు సీట్లు గెలిపించి మనకు కృతజ్ఞత తెలుపుకోవాలని మన అందరము కోరుకుంటా ఉన్నాను. ఇంకోటి విషయం ఏంటంటే ఈ దేశము రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుకొంటే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ దేశం ఏ విధంగా ప్రయాణిస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాము. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటికీ ఆ రోజుల్లో ఈ దేశము పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల టర్నోవర్తో నడుస్తున్న ఈ మన దేశము ఈరోజు నలభై ఏడు లక్షల ఆర్థిక మాధ్యంతో ఆర్థిక ఈ విలువతో కూడుకున్న మన దేశము ముందుకు సాగుతూ ఉంది. ప్రపంచంలో ఐదు ప్రపంచ దేశాలు ఉంటే అందులో మన ఐదో ప్రపంచ దేశం. ఒకటి అమెరికా అయితే, ఒకటి చైనా, రెండవది జర్మనీ, ఒకటి జపాను, ఐదవది మన భారతదేశం. అంటే భారతదేశానికి ప్రధానమంత్రి గారు ఏ విధంగా కష్టపడితే మనం ఈ దేశము ఈ స్థితికి వచ్చామో మనము అర్థం చేసుకోవాలి. ఒకడు పాకిస్తాన్లో కావచ్చు, ఒకడు చైనా వాడు కావచ్చు, వీళ్ళు కాదు మన సమస్య. ఈ దేశంలో ఉన్న శత్రువులే మనకు సమస్య. వాళ్ళని కూడా తరిమి తరిమి కొడతాం. దేశభక్తులే ఈ దేశంలో ఉండాలి. ఈ దేశాన్ని వ్యతిరేకించేవాడు ఎవడైనా సరే ఈ దేశాన్ని వదిలిపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము అందరం కోరుకుంటూ ఉన్నాము. ఈ దేశాన్ని అనిశ్చితంగా ఈ దేశాన్ని ఏమన్నా ప్రాబ్లం చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ అందరినీ తరిమి తరిమి కొడతారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దేశ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, దయచేసి చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ జనతా పార్టీకి అత్యధిక సీట్లు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఇచ్చి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మీరు కృతజ్ఞతగా తెలియజేయాలని మీ తెలంగాణ ప్రజలందరినీ మేము మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటా ఉన్నాము.
బిచ్చపతి
ఈ రోజు మాత్రం నరేంద్ర మోడీ గారు అద్వానీ గారికి భారతరత్న ఇవ్వడం ద్వారా భారతదేశంలో ఉన్న ಎಲ್ಲరూ మొత్తం సుభిక్షంగా ఉన్నాయని నేను చెప్తున్నా.
బిచ్చపతి.
ఆ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి, హిమాలయం నుంచి, హిందూ సముద్రం నుంచి, అరేబియా నుంచి, ఆ ఈ సముద్రం నుంచి అందరూ ఎంత నిమ్మలంగా ఉన్నారంటే ఎంత నిమ్మలం అనిపిస్తూ ఉంది. మిత్రులారా, ఇంత మంచి సందర్భాన్ని మేము అందరము పండుగలాగా జరుపుకుంటా ఉన్నారు. దేశ ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ జై భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరీ, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్నా, పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ.